U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఒక గొప్ప గొప్ప ఫేస్ అండి అది. అంటే కొంతమంది ఏదో అంటారు చూసారా, వాళ్ళు దానికోసమే పుట్టారు అని అంటే, అలాంటి వాళ్ళల్లో నాగేశ్వరరావు కూడా ఒకరు. And the best example for that Nageswararao. And when it comes to the point of ఆయన జర్నీకి సంబంధించినంత వరకు, అరే నాన్నగారు ఇలా చేసుంటే బాగుండేది, లేకపోతే ఇది చేసుంటే బాగుండేది అని ఒక సన్గా గ్రోన్ అప్ స్టేజ్లో మీకు అనిపించినవి ఏమైనా ఉన్నాయా సార్? ఇలా చేయకుండా ఉండుంటే బాగుండేదేమో నాన్నగారు.
ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. సీతారామారావు గారి మనవరాలు, ఆయన చా విగ్గు తీసేస్తానికి చాలా రెసిస్టెన్స్ ఇచ్చారు.
అవును సార్, అవును, అసలు ఒప్పుకోలేదు.
బాగా రెసిస్టెన్స్ ఇచ్చారు. అస్సలు ఒప్పుకోలేదు. క్రాంతి కుమార్ గారు, దొరసామరాజు గారు వెళ్ళి, ఏమండి వేరే లుక్ ఉంటుంది, మీ న్యాచురల్ లుక్ ఉంటుంది, మీ ఏజ్ అని చెప్పి. సో వాళ్ళు ఆయన ఒప్పుకోకపోతే ఇద్దరు నా దగ్గరికి వచ్చారు. నేను విత్ గ్రేట్ డిఫికల్టీ ఒప్పించాను నేను, అందుకని తీశారు ఆయన.
చాలా గ్రేట్ ఆయన ఒప్పించారంటే మీరు.
సో ఫిక్స్డ్గా ఉండేవారండి ఆయన నోషన్స్.
అవును అవును
అందుకని కొన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జడ్జ్ క్యారెక్టర్గా, జడ్జి కాదు లాయర్, ఓల్డ్ లాయర్ సుడిగుండాల్లో చేశారు.
అవును.
He could have taken his wig off, ఇంకా వేరే లుక్ వచ్చేది అప్పుడే కదా.
అవును.
ఆయన అదే ధర్మదాతలో కూడా he could have done that. న్యాచురల్గా ఉంటుంది కదా, దాన్ని కొంచెం కలర్స్ కరెక్ట్గా చేసి వైట్ కలర్.
న్యాచురల్గా ఉండేది.
అప్పుడు ఆ రోజుల్లో ఆయనకి ఇంకా డా తెల్లబడలేదు అనుకుంటా జుట్టు,
లాంగ్ బ్యాక్ సినిమా కదా, ఆయన ఇంకా ప్రైమ్లోనే ఉన్నారు ఆ సినిమా టైం.
అదే అదే. సో అటువంటివన్నీ కొంచెం డిఫరెంట్ స్టైల్లో, న్యాచురల్ స్టైల్లో ఉండేవి చేస్తే. మీరు అడుగుతున్నారు కదా ఎట్లా డిఫరెంట్గా ఉంటే మీకు ఏమైనా వేరే అభిప్రాయం ఉందా?
అవును అవునండి. అంటే నాన్నగారు ఇలా చేస్తుంటే బాగుండేది అని every son will have a, ఇందాక మీరు అన్నట్టు సెకండ్ థాట్ ఉంటుంది.
అదే అదే
సెకండ్ థాట్. రామారావు గారు నాగేశ్వరరావు ఇద్దరు కలిపి దాదాపు మిస్సమ్మ మాయాబజార్ దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళు ఎన్నో ఇరవై రెండు సినిమాలు ఎన్నో చేశారు సార్ కలిసి, చాలా సినిమాలు.
అవును, చాలా సినిమాలు చేశారు, లెక్క తెలవదు కానీ.
తర్వాత కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళ బాండ్ కానీ చాలా స్ట్రాంగ్గానే కంటిన్యూ అయింది. కానీ మధ్యలో ఒక టైంలో వాళ్ళిద్దరి మధ్య ఏవో విభేదాలు వచ్చాయని
అవునండి,
అని అనుకున్నారు సార్ ఓ టైంలో.
అవును.
అవి కరెక్టేనా సార్? అవి ఊరికే రూమర్స్ ఏమో?
విమోదాలు విభేదాలు వచ్చినాయండి, అందరికీ తెలిసిందే కదా. ఒకటి it was Annapurna studios ఒక ఇష్యూ. తర్వాత వీరిద్దరూ కలిసి రావాల్సింది హైదరాబాద్కి.
ఓకే.
సో అక్కడ పరిస్థితుల వల్ల చెన్నైలో వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటాయి కదా, హైదరాబాద్లో వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చేస్తే ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అయితే
అవును, అక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు అన్నీ దెబ్బతింటాయి.
ఉంటాయి కదా, వాళ్ళ వల్ల నేను I don't won't like to go into the details.
Of course.
ఇద్దరు లేరు, వారి గురించి మాట్లాడుతాం కరెక్ట్గా.
అవునండి, అవును. ఒకటి జనరల్ క్లా మీరు ఇంతవరకు ఎప్పుడు మాట్లాడిన
వచ్చినాయి కానీ మళ్ళీ వాళ్ళు have immense respect for each other.
Yes yes
అది నేను చూశాను పర్సనల్గా. అందరికీ పబ్లిక్కి తెలవని విషయం. రామారావు గారు పో పోక ముందల two years three years every month వాళ్ళిద్దరూ కలిసేవారు.
ఓ, it's a news.
ఆయన చీఫ్ Minister ఉండగా వాళ్ళిద్దరే one on one dinner రామారావు గారు ఇంట్లో. ఒక డిన్నర్కి నేను వెళ్ళాను,
ఓ,
నాన్నగారు రమ్మన్నారు. సో కలిసేవారు. ఏం లేదు, వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఉంటాయి కదండి. ఇక్కడ కూర్చుని ఒకళ్ళు బాగా సాన్నిహితం ఉన్నాళ్ళు, ఒక హిస్టరీ ఉన్నవాళ్ళతో కూర్చుని మాట్లాడితే పాత విశేషాలు ఈ జస్ట్ ఫర్ రిలీఫ్. ఆయన రమ్మనేవారు, ఈయన వెళ్ళేవారు.
అదే, అంటే మీరు కూడా దాంట్లో ఉండడం అనేది ఆ మూమెంట్లో మీకు ఒక బెస్ట్ మెమొరీ అది. అంటే అన్నపూర్ణమ్మ గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారనమాట, కృష్ణార్జున యుద్ధం సినిమా చూసిన తర్వాత ఎప్పుడూ రామారావు పక్కన పౌరాణిక వేషాలు వేయొద్దని చెప్పాను నేను అని నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. మీకు అలా అనిపించిందా అని అడిగాను ఇందాక, అందుకని అడిగాను అనమాట. వాళ్ళిద్దరూ చేసిన క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చిన సినిమా అంటే మాయబజార్ అలాగే మీరు చెప్పారు అనుకోండి.
అంతేనండి, నేను మిగతాయి చూడలేదు.
చూడలేదు.
కానీ నాకు చెప్తా ఉండేవారు ఆ అమ్మ వాళ్ళు. మా నాయనమ్మ అంటే బాగా ఇష్టం ఆయనకి, రామారావు గారికి. సో అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు అనమాట ఇంటికి. నాన్న ఏరా పెద్దోడు రాలేదు చాలా రోజులైంది అని అడిగేవారంట.
పెద్దోళ్ళు పెద్దోడు నిజంగానే అంత పెద్దోడు అయినా ఎన్టీ రామారావు అంటే.
పెద్దోడు
నాగార్జున గారుని దాదాపుగా మీ మీ ప్రమేయంతో అనండి, లేకపోతే మీ డ్రైవ్ ఆయన హీరో అవడం వెనకాతల ఉన్నట్టే కదా.
అదే చెప్తున్నాం కదండి. అప్పుడు నేను కొత్తగా సినిమాలు తీద్దామని అనుకున్నాళ్ళు, సినిమా ఇండస్ట్రీ ఎట్లా ఉంటుందో ఏంటో అవగాహన లేదు.
అవును.
Because we have not engaged into the film industry.
yes.
మనం ప్రొడ్యూసింగ్ ప్రొడక్షన్ చేస్తుంటే దానికి నేను అక్కడికి వెళ్ళి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ తీసుకుని సెట్లకి వెళ్ళి అయ్యి అస్సలు అస్సలు లేదు.
హ్మ్.
సెట్కే రాఘవేంద్రరావు గారు ఏంటయ్యా నువ్వు ప్రొడ్యూసర్ సెట్కి కూడా రావు ఏంటి అనేవారు.
<chuckles>
అంటే ఒకరోజు సాంగ్ ఏదైనా జరుగుతుంటే ఒకరోజు వెళ్ళి ఒక రెండు గంటలు కూర్చుని వచ్చేవాడిని. మా పనిలో మేము ఉండేవాళ్ళం, మా మా ప్రపంచంలో మేము ఉండేవాళ్ళం. సో అది అన్నపూర్ణ స్టూడియోస్ ఇది చెప్పాను కదా ఇందాక, ఎటా లాసులు జరుగుతాయి, దాన్ని మెయింటైన్ చేయాలంటే సినిమాలు తీయాలి అని చెప్పి సినిమాకి ఎంటర్ అవుతా ఎంటర్ అయ్యి ఈ డైరెక్టర్ దగ్గరికి, ఈ యాక్టర్ దగ్గరికి, ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరిగి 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 మాకేమో ఆ టెక్నిక్ అర్థం కాదు, తెలవదు. సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి తెలవదు అంటే మీరు నమ్మరు, నవ్వుతారు కూడా.
నవ్వుతారు. నమ్మరు కాదు. <chuckles>
వీళ్ళు ఎవరో టక్కు టక్కు చేసుకుని టైలు వేసుకుని అమెరికా నుంచి వచ్చారు, వీళ్ళకేం తెలుసు సినిమాలు తీయటం అంటే, లాంగ్వేజ్ మాట్లాడుతాం తెలవదు, వాళ్ళకి అనుగుణంగా మాట్లాడుతుంది తెలవదు, పోనీ ఇండిపెండెంట్గా వాళ్ళందరితో లేకుండా సినిమా తీయటం తెలవదు,
హ్మ్. మొత్తానికి ఏమి తెలీదు.
ఏమీ తెలవదు. ఏదో మేనేజ్మెంట్ తెలుసు. నేను మాస్టర్ ఆఫ్ బిజినెస్ మ్యా ఎంబీఏ చేశాను కాబట్టి, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాను కాబట్టి ఆ లాంగ్వేజ్ తెలుసు.
హ్మ్.
సినిమా లాంగ్వేజ్ తెలవదు, సినిమా జరిగే సింటాక్స్ తెలవదు.